Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు పంచలింగాల టోల్ గేట్ దగ్గర ఒక ప్లాట్ సేల్కి వచ్చిందండి. లక్ష్మీ గ్రీన్ మెడోస్ వెంచర్లో టోల్ గేట్ ఆనుకునే ఉంటుంది. మనకు ఈ ఇక్కడంతా కూడా దాబాస్ అదంతా కూడా ఉంటాయండి. తాజ్ ప్యాలెస్ అండ్ అతిథి త్రీ సిక్స్టీ నైన్ అని చెప్పేసి, ముందర అన్నపూర్ణ హోటల్ అని చెప్పేసి చాలా హోటల్స్ ఈ వైపుగా ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ దీని బ్యాక్ సైడే ఈ యొక్క ప్లాట్ అవుతుందండి. దీని యొక్క లొకేషన్ వచ్చేసి మన హైదరాబాద్ రోడ్డు త్రూ అండి. పంచలింగాల టోల్ గేట్ అంటారు ఇది. హైవే నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ప్లాట్ ఉంది. ఇది వచ్చేసి సిమెంట్ రోడ్డుకు అవుతుందండి. దాదాపుగా ఎనిమిదిన్నర సెంట్ల ప్లాట్ కూడా ఉంది ఈ సిమెంట్ రోడ్డుకు వచ్చే ప్లాటు. దీని పక్కన వచ్చేసి ఇంకొకటి థర్టీ ఫిఫ్టీ సైజ్ ప్లాట్ కూడా ఒకటి ఉంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు పర్ సెంట్ ఉందండి. అండ్ ఈ వెంచర్లో ఇంకా హై రేట్సే ఉన్నాయి. సుమారుగా ఐదు లక్షల యాభై వేల వరకు ఇక్కడ సెంట్ వాల్యూ ఉంది. కస్టమర్ ఎమర్జెన్సీగా అమ్ముకుంటున్నారు ఈ యొక్క ప్లాట్ని. అందువల్ల కొంచెం ప్రైస్ తక్కువ రేంజ్లో ఇది వస్తుంది. కేవలం నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్పినారు. ఏదైనా ప్రైస్ నెగోషియేషన్ కావాలంటే కూడా ఉంటుంది. తొందర కొంచెం క్లోజ్ చేసుకోగలిగితే రేట్ తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుందండి. ఈ ప్లాట్ చూడాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకు ప్లాట్ నచ్చినట్టయితే కూర్చొని ప్రైస్ వివరాలన్నీ కూడా మాట్లాడుకోవచ్చు. Thank you so much అండి.